మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు దేని గురించి అంటే, మరి జబ్బు ఒక చోట వస్తే వైద్యం వేరే చోట చేస్తున్నారు అన్నదానికి అనమాట. సపోజ్ మనకి ఒక మొక్కకి జబ్బు చేసింది అనుకోండి, వైద్యం దేనికి చేస్తాం మనం? ఆకులకా, కాయలకా, కాండానికా? కాదు, దాని యొక్క వేరుకి వైద్యం చేస్తే ఆటోమేటిక్గా మొక్క హీల్ అయిపోయి ప్రాస్పర్ అవుతుంది. అదే మనిషికి జబ్బు చేస్తే మనం ఏం చేస్తున్నాం? ఏ దేనికి? ఆ లివర్కి జబ్బు చేసింది, లివర్కి వైద్యం, లేకపోతే గుండెకి వైద్యం, లేకపోతే ఇలా చేస్తున్నాం. అలా కాకుండా అలా కార్పొరేట్ ఆసుపత్రి వాళ్ళు చేసేది అది మంచిదే, కానీ ఏంటంటే దీ మనసుకి, మైండ్కి వైద్యం చేస్తే మనకి ఈ జబ్బు వేరుకి వైద్యం చేసినట్టు మొత్తం అన్ని అవయవాలు రైట్ అవ్వడానికి అవకాశం. మరి వేరు వేరుకంటే మైండ్కి వైద్యం ఎలా చేయాలి? ఎలా చేయాలంటే మంచి ఆలోచనలు చేయాలి. దయా, జాలి, కరుణ, ప్రేమ, ఇటువంటి ఆలోచనలు, పరోపకారం ఈ రకంగా చేస్తే, మనిషి క్రూరత్వం, అసూయ, ద్వేషము ఉంటే మనకి జబ్బులు వస్తాయి. మనసుకి వైద్యం అంటే అదనమాట. ఆ వైద్యంతో పాటు మనం టెంపరీగా ఈ యొక్క మందులు వాడినా మనకి ఫలితాలు తొందరగా రావడానికి అవకాశం ఉంది. ఈ విషయం విన్నందుకు మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞత. సబ్స్క్రైబ్, షేర్ అండ్ కామెంట్ ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. ఇటువంటి మంచి విషయాలు మనం చెప్పుకుందాం. Thank you.